10వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 200 నుంచి 330 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పడింది. Palamaner 15 kg box ₹200 to ₹330. Anantapuram 15 కేజీల బాక్సు 200 నుంచి 280. Anantapuram 15 kg box ₹200 to ₹280. Kalikiri 15 కేజీల బాక్సు 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు. Kalikiri 15 kg box ₹250 to ₹350. Palacode 15 కేజీల బాక్సు 200 నుంచి 270 రూపాయలు. Palacode 15 kg box ₹200 to ₹270. Kalakada 15 కేజీల బాక్సు 250 రూపాయల నుంచి 380 రూపాయలు. Kalakada 15 kg box ₹250 to ₹380. Hosur 25 కేజీల బాక్సు 400 నుంచి 500. Hosur 25 kg box ₹400 to ₹500. Kolar 15 కేజీల బాక్సు 300 నుంచి 440 రూపాయల వరకు. Kolar 15 kg box ₹300 to ₹440. Madanapalle 25 కేజీల బాక్సు 350 రూపాయల నుంచి 600. Madanapalle 25 kg box ₹350 to ₹600. Bagepalli 15 కేజీల బాక్సు 250 రూపాయల నుంచి 400. Bagepalli 15 kg box ₹250 to ₹400. Chintamani 14 కేజీల బాక్సు 300 నుంచి 430 వరకు. Chintamani 14 kg box ₹300 to ₹430. Vaddipalli 15 కేజీల బాక్సు 250 రూపాయల నుంచి 350 రూపాయలు. Vaddipalli 15 kg box ₹250 to ₹350. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.